అందరికీ హరి ఓం. రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం గారి 177వ జయంతి శుభాకాంక్షలు. ముందుగా మనం వారి మాటల్లో ఆరాధన గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. ఆరాధన మూడు భాగాలుగా ఉంటుంది. మొదటిది సోదరభావం, రెండవది సహాయం చేయడం, మూడవది ఆనందపడడం. సోదరభావం అంటే కులమత భేదాలకు అతీతంగా, నిమ్నోన్నత భావాలకు అతీతంగా, ఉచ్చనీచ భావాలు లేకుండా అందరూ పరమేశ్వరుని బిడ్డలమే అని గ్రహించి సోదరభావంతో మెలగాలి. ఇక రెండవది సహాయం చేయడం. అంటే సోదరభావంతో మెలగడమే కాకుండా మనం వారికి ఏవైనా కష్టాలు వచ్చినప్పుడు వారికి చేయూతనందించి వారికి ఆ కష్టాల్లో తోడుగా ఉండాలి. ఇక మూడవది ఆనందపడడం. మనం ఇతరులకు సహాయం చేసి ఆ సహాయాన్ని చూసి సహాయం పొందిన వారు ఆనందపడుతూ ఉన్నప్పుడు ఆ ఆనందాన్ని మనం కూడా చూసి ఆనందపడడమే నిజమైన ఆరాధన అని కందుకూరి వారు ఈ విధంగా సెలవిచ్చారు. అందరికీ హరి ఓం.